హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు నేను మీకు మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఏంటి వీడియో అని అనుకుంటున్నారా? ఇడ్లీలోకి చట్నీ కాంబినేషన్స్ ఎంతమందికి నచ్చుతాయి అనేది కామెంట్ చేయండి. చాలా వరకు టిఫిన్ తినే ముందు చట్నీస్ ఏంటి అని అడిగి మరీ తినేవాళ్ళు చాలా ఎక్కువగానే ఉంటారు కదా. అలానే మా ఇంట్లో కూడా అన్నమాట. రోజు రొటీన్గా ఒకటే ఇడ్లీ వేసినా అందులోకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చట్నీస్ అయితే ఉండాల్సి ఉంటుంది. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అనమాట. అలానే ఈరోజు నేను మీ అందరితో కూడా అందరికీ బాగా పరిచయమైన పల్లీ పుట్నాల చట్నీ అయితే చూపించిపోతున్నా అండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చేస్తూ చేస్తూనే కొన్ని విషయాలు మీ అందరితోని కూడా షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ నిన్న మేము బయటకు వెళ్ళాం కదండి, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మ్యూజియంకి వెళ్ళామని. వెళ్ళొచ్చిన తర్వాత రోజు వ్లాగ్ అనమాట. చాలా అంటే చాలా అలసిపోయామండి. నేను ఎప్పుడూ కూడా సండే టైమ్స్ ఇలా ఇడ్లీ మాత్రమే వేసుకుంటాను. ఎందుకంటే సండే ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి ఇంట్లో కదా, అందుకని ఈజీగా అయిపోయే టిఫిన్ మాత్రమే సండే చేసుకుంటూ ఉంటాను. ఇలా ముందు రోజు నేను కలిపి అంటే పిండి పెట్టేసుకొని బయట వదిలేస్తా అండి. ఫ్రిడ్జ్లో పెట్టకండి, ఫ్రిడ్జ్లో పెట్టారంటే కనుక అంత మంచిగా రావన్నమాట, కొంచెం గట్టిగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టినా మీరు వేసుకునే 1 అవర్ ముందు అయితే మాత్రం బయట ఉంచేసుకోండి. పిండిని ఎప్పుడూ కూడా మంచిగా రుబ్బుకొని బయట నైట్ మొత్తం ఉంచేసుకున్నారంటే ఒక 6 నుంచి 8 గంటలు బయట ఉంచితే నెక్స్ట్ డే మార్నింగ్కి అది కొంచెం ఫర్మెంట్ అయ్యి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఇడ్లీలు చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే నేను ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నా అంటే ఇడ్లీలు నేను ఆయిల్ అది ఏమీ రాయనండి వేసేటప్పుడు, నార్మల్గానే వేసేస్తానన్నమాట. ఒక్కసారి ఆ రేకు ఉంటుంది కదా ఇడ్లీ రేకు, దాన్ని వాటర్లో కడిగేసుకొని వేసేస్తాను. ఇలా వేయగానే అవి చాలా సాఫ్ట్గా 10 మినిట్స్లో కుక్ అయిపోతాయి. మీ అందరికీ కూడా చూపిస్తా అండి. దాంతోపాటు మేము ప్యాకింగ్ అనేది చిన్న చిన్న వస్తువులన్నీ స్టార్ట్ చేసేసాను అనమాట. అయిపోయింది, ఇంకా టైం దగ్గరకు వచ్చేసింది నాకు. యాక్చువల్లీ మేము ఇక్కడకు హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయామండి. షిఫ్ట్ అయ్యాం కానీ వీడియోస్ నాకు పోస్ట్ చేయడానికి ఖాళీ లేక నేను కంటిన్యూటీ మిస్ అవ్వకూడదని 1 by 1 అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఒకదాని తర్వాత ఒక వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా వీడియోని అయితే చూడండి, చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే పల్లీ చట్నీ చూపిస్తాను కదండి. పల్లీలు అనేది మంచిగా వేయించేసుకుంటున్నాను. దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇవి ఇలా మంచిగా వేగేలోపు నేను ఏం చేస్తా అంటే పుట్నాలు ఉంటాయి కదా, చాలామంది పల్లీలతో పాటు కలిపి పుట్నాలు కూడా వేయిస్తూ ఉంటారు కదా, అలా వేయించకుండా ఒక్కసారి నేను చేసినట్టుగా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. పల్లీలు మంచిగా వేగేలోపు ఒక 15 to half an hour వరకు కూడా వాటర్లో పుట్నాల పప్పుని నానపెట్టుకోండి. పుట్నాల పప్పు వాటర్లో నానపెట్టడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. అలా చట్నీ చేసేటప్పుడు పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చితో పాటు కొంచెంగా చింతపండు, దాంతోపాటు కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇంకా జీలకర్రని అస్సలు మిస్ చేయొద్దు. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసి మీకు నచ్చినట్టుగా తాలింపు వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇలా చేయటం ఎవరికి తెలుసు అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇడ్లీలు అయితే మంచిగా చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయన్నమాట. వీడియోస్ నేను దీని నెక్స్ట్ వీడియోలో మేము హౌస్ మొత్తం షిఫ్ట్ అయ్యేటప్పుడు ప్యాకింగ్ చేసాం కదా, ఆ వీడియో అయితే పెడతానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు అది కూడా అర్థమవుతుంది అనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేసి చెప్పారంటే కనుక ఫర్దర్గా ముందు నేను ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు నచ్చుతుంది అనేది కూడా నాకు అర్థమవుతుంది కదా. కాబట్టి తప్పకుండా నాకు వీడియోకి నచ్చితే లైక్ అయితే ఇచ్చేసి మీరు ఎలా ఉందనేది కామెంట్లో కూడా చెప్పండి. ఇక్కడైతే ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా భలే వచ్చాయండి, చాలా ప్లఫీగా ఉన్నాయన్నమాట. నేనని చెప్పుకోకూడదు కానివ్వండి, నేను వేసిన ఇడ్లీలు అంటే నాకు చాలా ఇష్టము. అంత బాగా సాఫ్ట్గా వస్తాయండి, బయట చేసినట్టుగానే ఉంటుందన్నమాట. చట్నీ కానివ్వండి, ఇడ్లీ కానివ్వండి. అదేంటో మరి ఒక ఇడ్లీ మాత్రం నాకు చాలా బాగా అనిపిస్తుంది. మిగతా రెసిపీస్ అన్నీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతాయో లేదో నాకైతే తెలీదు. నాకు మాత్రం ఇడ్లీతో పాటు ఇలా కారపొడి కూడా వేసుకొని పైన కొంచెం నెయ్యి అయితే వేసుకొని వేడి వేడిగా ఇడ్లీ తింటే భలే ఉంటుందండి. మీలో ఎంతమందికి కారపొడి ఇడ్లీ అనేది కూడా ఇష్టం అనేది కామెంట్ అయితే చేయండి. ఇలా మేము తినటానికి చిన్నప్పుడు పొద్దు పొద్దున్నే 5ంటికి రైల్వే స్టేషన్కి తీసుకెళ్ళేవారు అనమాట మా తాతయ్య. ఆకలేస్తుందంటే అక్కడికి తీసుకెళ్ళి మాకు ఇడ్లీ అనేది ఇప్పించేవారు. ఆ సీన్ అయితే గుర్తొచ్చిందండి. మిస్ అవుతున్నాను మా తాతయ్యని అయితే, చాలా మిస్ అవుతున్నాను. ఈ వీడియో వల్ల ఆయన్ని మళ్ళీ ఒకసారి తలుచుకోగలిగాను. ఇంత ఓపికగా వీడియోని చూసినందుకు thank you so much.